శమీదేవతాయై నమో నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. శమీలక్ష్మీదేవతాయై నమో నమః. ఓం శమీ శమీ తే పాపం శమీ శత్రువినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని శమీం కమలపత్రాక్షీం శమీం కటకధారిణీం ఆరోహతు శమీలక్ష్మీం నృణాం ఆయుష్యవర్ధనీం. నమో విశ్వాసవృక్షాయ పార్థశస్త్రాస్త్రధారిణే త్వత్తః పత్రం ప్రతీక్ష్యామి సదా మే విజయీ భవ. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యుధి పౌరుషే చ ప్రతిద్వంద్వః శరైనం జహి రావణం. అమంగళానాం విధ్వంసీం దుష్కృతస్య చ నాశినీం దుష్స్వప్నహారిణీం ధన్యాం ప్రపద్యేహం శమీం శుభాం. దేవతావృక్ష దేవతాయై నమో నమః. వృక్షరాజాయ దేవతాయై నమో నమః. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రతః శివరూపాయ వృక్షరాజాయ తే నమః. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రతః శివరూపాయ వృక్షరాజాయ తే నమః. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాపసంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైర్బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. శివాజ్యోతిషాలయంలో మన శివాజ్యోతిషాలయంలో ఉన్నటువంటి PADULLAPARTHI SIVA నిర్వహణలో ఉన్నటువంటి దేవతా వృక్షాలు ఇవన్నీ కూడా. ఇది అశ్వత్థ వృక్షము. దేవతలో ప్రీతికరమైనటువంటి బృహస్పతికి ఈ హోమం చేసేటటువంటి నవగ్రహ హోమాల్లో దీన్ని ఈ యొక్క అశ్వత్థ నారాయణుడికి ఈ సమిధిని వాడతారు. తర్వాత ఇది మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో ఈ యొక్క మూలమునందు వృక్ష ఈ యొక్క అశ్వత్థ వృక్షమునందు రావి చెట్టు మొదట్లో బ్రహ్మరూ బ్రహ్మదేవుడు, మూలతో మధ్య మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, మధ్యలో విష్ణుమూర్తి, చివరిన కొసన ఆ పరమేశ్వరుడు ఉంటారు. ఈ యొక్క వృక్షాన్ని అశ్వత్థనారాయణుడు ఆ నారాయణుడి యొక్క కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి రోజున కూడా ఈ యొక్క నారాయణుణ్ణి పూజిస్తారు. ఈ యొక్క లక్ష్మి ఈ యొక్క ధరిత్రి నారాయణుని పూజిస్తారు. వేప చెట్టుకి ఈ రావి చెట్టుకి కలిపి వివాహం చేస్తారు. అశ్వత్థ నింబలక్ష్మి సమేత అశ్వత్థ నారాయణుడని సంతానం లేని వారికి సంతానం కలిగిస్తుంది, వివాహం కానటువంటి వారికి వివాహాన్ని కూడా కలిగిస్తుంది. ఇగో ఈ యొక్క వేప చెట్టు అమ్మవారి స్వరూపమే, పరదేవతా స్వరూపం. ఇది జువ్వి చెట్టు. ఈ జువ్వి చెట్టు ఉత్తర నక్షత్రం వారు ఈ జువ్వి చెట్టుని ఈ యొక్క వృక్షాన్ని కనుక పెంచి పోషించినట్లయితే వారికి అనేకమైనటువంటి దోషాలు తొలగిపోతాయి. శమీ వృక్షానికి శనేశ్వరుడు అధిపతి. శని ఈ యొక్క శని యొక్క హోమాలు చేసేటప్పుడు ఈ యొక్క సమిధినే వాడతారు. ఈ ఇది నవగ్రహాల్లో ఈ సమిధిని వాడతారు. మర్రి చెట్టు త్రిమూర్త్యాత్మక స్వరూపం ఇది. ఈ మర్రి చెట్టు మర్రి పల్లవాలు పంచపల్లవాల్లో ఒకటి, జువ్వి జువ్వి కూడా పంచపల్లవాల్లో ఒకటి. తర్వాత ఈ బరిహస్సు దేవతా సంబంధమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులన్నింటికీ ఈ దర్భలలో నవరక నవ విధములైనటువంటి దర్భలు ఉన్నాయి. కుష కాష అంటూను. అలాగా ఇది బర్హిషు. ఈ బర్హిస్ పితృదేవతల స్వరూపంలో కూడా బర్హి అనే బర్హిషులు అని ఉంటారు. ఆ బర్హిషుల స్వరూపంలోనే ఈ బర్హిస్సు వచ్చినటువంటిది. ఈ దర్భ స్త్రీ దర్భ పురుష దర్భ కూడాను ఇవి రెండు రకాలైనటువంటివి. ఇందులో నవదర్భ తొమ్మిది రకాల జాతుల్లోనూ ఇది ఒక రకమైనటువంటి జాతికి సంబంధించింది, ఇది మరో రకమైనటువంటి జాతికి సంబంధించింది. ఇది ధూమకేతువుగా కేతువుకి వాడేటప్పుడు ఈ యొక్క దీన్ని వాడతారు. ఇందులోనే మనకి గరికి కూడా ఉంది. ఈ గరికి దర్భ ఈ రెండు కూడా రాహుకేతువులకి అత్యంత ప్రీతికరమైంది. ఇది ఉత్తరేణి అపామార్గం అంటారు సంస్కృతంలో. ఇది నరక చతుర్దశి రోజున ఈ అభ్యంగన స్నానం చేసేటప్పుడు ఈ యొక్క హరపాపమపామార్గం భ్రామ్యమాన పునః పునః అని ఈ యొక్క ఈ కొమ్మను తీసుకుని తల చుట్టూ మూడు మారులు తిప్పుకుని ఈ యొక్క అపామార్గాన్ని మీరు తలస్నానం చేసినట్లయితే నరక నరకాసురుడి యొక్క బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇది బుధుడికి ప్రీతి అయినటువంటిది. హోమాల్లో బుధుడికి వాడతారు. ఎవరైనా చదువు రానటువంటి వారు కూడా ఈ ఉత్తరేణి పుల్లలతోటే మొహం కడుక్కుని ముఖమజ్జనం చేసుకుని ముఖ ముఖ కడుక్కున్నట్లయితే, దీంతో తోముకున్నట్లయితే పళ్ళు పళ్ళు తెలతెల్లాడటమే కాకుండా జ్ఞానం సమృద్ధి చెందుతుంది అని బుధుడు విజ్ఞాన ప్రదాత కాబట్టి అందం హెచ్చుతుంది. ప్రియంగు కలికాశ్యామం రూపేణ అప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తమ్ముధం ప్రణమామ్యహం. కాబట్టి ఇది పెద్ద ఉసిరి చెట్టు, ధరిత్రీనారాయణుడు లక్ష్మీనారాయణ స్వరూపంలో ఉన్నటువంటిది ఈ ఈ యొక్క ఈ ఈ వృక్షము. ఈ లక్ష్మీనారాయణని కూడా కార్తీక మాసంలో పూజ చేస్తారు. వనభోజనాల సమయంలో కూడా దీన్ని బుద్ధి ఈ చెట్టుకే పూజ చేసి ఈ చెట్టు దగ్గర, దేవతా వృక్షాల దగ్గర, వన ఈ వన వన సంపద దగ్గర పూజ పూజించి భోజన భోజనం చేస్తారు. ఇక తులసిని గురించి చెప్పేదే ఉంది. ఎన్మూలే సర్వదే సర్వతీర్థాని ఎన్మధ్య సర్వదేవతా. ఈ యొక్క ఈ వృక్షంలో సర్వదేవతలు ఉన్నారు. గోవు ఎంత పరమ పవిత్రమో మనకి తులసి అంత పరమ పవిత్రము. ప్రతి ఇంట్లోనూ గోవు ఉండకపోవచ్చు కానీ ప్రతి ఇంట్లోనూ తులసి మొక్క ఉంటుంది. తులసి లేనటువంటి ఇల్లు హిందూ సాంప్రదాయంలో హిందూ సంప్రదాయంలో ఉండనే ఉండదు. అయితే ఇది దీనికి కూడా ఎన్నో ఔషధ గుణాలు, ఆయుర్వేదంలో ఎన్నో ఔషధ గుణాలకి ఔషధీయ గుణాలకి కూడా ఉన్నటువంటిది. ఈ యొక్క ఈ పత్రాన్ని పూజించే ఈ ఈ వృక్షాన్ని ఎప్పుడు పడితే అప్పుడు ముట్టుకోకూడదు, స్త్రీలు కొయ్యనకూడదు, పురుషులు కోయడానికి కూడా అనేక అనేక నిబంధనలు ఉన్నాయి. అలాగే మారేడు చెట్టు కూడా అనేక నిబంధనలు ఉన్నాయి. అందుకనే ఎప్పుడు పడితే అప్పుడు కోయడానికి వీలు లేదు కాబట్టి తులసి తులసి పత్రాన్ని పూజించడానికి మనకి పది పదకొండు రోజుల వరకు పూ ఈ పత్రాలు పూ కోసుకున్న కోసిన తర్వాత పదకొండు రోజుల వరకు దీన్ని మళ్ళీ శుద్ధి చేసి సంప్రోక్షణ చేసుకుని ఉపయోగించుకోవచ్చు. మారేడు చెట్టు మారేడు దళాన్ని కూడా పది రోజుల వరకు సంప్రోక్షణ చేసుకుని ఉపయోగించుకోవచ్చు. పద్మం ఐదు రా ఐదు రోజుల పాటు పంకజాన్ని, పంకము అంటే చెరువు చెరువులో ఉన్నటువంటి బురదలో పుట్టినటువంటి తామర పువ్వులు, నీలోత్పలము, ఎర్రకలువు పువ్వులు ఇవన్నీ ఐదు రోజులు మాత్రం పూజించవచ్చు. మిగతా ఏ నిర్మాల్యమైనా సరే ఈ రోజు చేస్తే ఇరవై నాలుగు రోజులు రాత్రి నిద్ర చేసిందంటే మరునాడు నిర్మాల్యం అయిపోతుంది. దాన్ని పక్కన పెట్టి మరో కొత్త పువ్వుల్ని పూజించవలసిందే. కానీ ఒక తులసికి, మారేడుకి మాత్రం బిల్ పత్ర ఈ పద్మానికి కూడా పదకొండు రోజులు, పది రోజులు, ఐదు రోజులు కూడా ఈ యొక్క పూజా కార్యక్రమానికి ఉపయోగించుకోవచ్చునని శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఈ మన ఈ శివ జ్యోతిషాలయంలో ఉన్నటువంటి ఈ దేవతా వృక్షాలన్నీ కూడా ఈ వనదేవత మా మా యొక్క భక్తుల్ని నా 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 నాచే పూజలు అందుకుంటున్న వారందరినీ కూడా ఈ పరదేవత రక్షించాలని కోరుకుంటూ, మనసావచ కోరుకుంటూ, మరోమారు మీ అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలను తెలియజేసుకుంటూ, రాబోయే విజయదశమికి పర్వదినానికి శుభాకాంక్షలను తెలియజేసుకుంటూ ఈ యొక్క ఈ ఈ పూజా కార్యక్రమాన్ని ఈ రోజుతో ఈ ముగిస్తున్నాం. మరో మరో కార్యక్రమాంతో మరో మరో కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకుంటాము. ధన్యవాదాలతో మీ శివ పదుళ్ళపర్తి పురోహితులు, జ్యోతిష్కులు, ఆధ్యాత్మికవేత్త, వక్త, వనద వనవృక్ష వృక్ష సంరక్షకుడు.